This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈ రోజు మనం రక్త మైసమ్మ దేవాలయంలో ఉన్నాము. ఈ గుడి నిర్మాణదాత అర్జున్ గౌడ్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
గ్రామస్తులందరూ కూడా నన్ను సొంత అన్నలాగా, సొంత కొడుకులాగా, సొంత తమ్మునిలాగా నన్ను భావించి ఇక్కడ నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు, నా అమ్మలు వీళ్ళందరూ కూడా నాకు సహకరించి ఈ ఆలయ నిర్మాణం పూర్తి కానించినారు. నేను ఒకటే కోరుకుంటున్నాను, ఇప్పటిదాకా అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది, మనం అందరం కడదామని అన్నారు. అయ్యప్ప స్వామి టెంపుల్ మనం అందరం కడదామని ఒక్కసారి మీరు గుళ్ళ దగ్గర నుంచి రాజకీయం తీసి బయట పెట్టండి. ఏ గుడి కాడికి పోతే ఆ గుడి పార్టీ పట్టండి. ఇప్పటిదాకా మనకు ఆచార్యులు వారు చెప్పిండ్రు, మురళీధర్ శర్మ గారు చెప్పిండ్రు, ఏ అమ్మవారు గుడికాడికి పోతున్నామో ఆ రక్తమైసమ్మ గుడికాడు ఉన్నాం, రక్తమైసమ్మ పార్టీ మనం. అయ్యప్ప స్వామి గుడికాడికి పోయినాం, అందరం కూడా అయ్యప్ప స్వామి పార్టీ. హనుమంతుని గుడికి పోయినాం, అందరం కూడా అయ్యప్ప స్వామి పార్టీ. ఇంకో రాజకీయం చేయొద్దు. గుళ్ళ కాడ రాజకీయం చేసినట్లయితే సర్వనాశనం అయిపోతాం. ఎప్పుడు కూడా గుళ్ళ దగ్గర రాజకీయం చేయరాదు, మాట్లాడరాదు, వినరాదు. ఏదన్నా ఉండని. మీకు పూర్వము మనకు విలేజ్లలో ఒక కమిటీ హాల్ ఉంటుండే, లేదంటే ఇంకేదో ఉంటుండే, అక్కడ పోయి మనం మాట్లాడుతుంటే జెండరాయి అని పాత రోజులలో మా తాతలు చెప్పేటోళ్ళు, జెండరాయి కాడ మాట్లాడదాం పదాని. అట్లాంటి జాగలలో మాట్లాడాలి. కానీ గుళ్ళల్లో ఏ మీటింగులు కూడా మనం అనవసరమైనటువంటి మీటింగులు పెట్టరాదు. అమ్మవారికి సంబంధించిన ఈ పవిత్రమైన ఈ గుడికి సంబంధించిన ఈ భారతదేశానికి సంబంధించిన ఈ మన పిల్ల జల్లలకు అందరికి కూడా మంచి జరిగేటటువంటి కార్యాలు మాత్రమే గుళ్ళో చేయాలి. మీకు ఈ గుడిలో అన్య కార్యక్రమాలు మేము అన్ని కూడా చేసుకుంటాము. ఏ పంతులేంది అని, ఏ అటేంది అని అట్లా పోరాదు. గర్భగుడిలోకి మనం పోతే అమ్మ మనకు ఆశీర్వాదం ఇయ్యది, శ్రాపం ఇస్తుంది. ఎందుకు అంటే మనకు తెలిసో తెలియకనో మైల బట్టలతోటి లోపలికి పోతాం. తెలిసో తెలియకనో మైల బట్టలతోటి లోపలికి పోతే అది మనకు మంచిది కాదు. లుంగి అంగి అయితే మనకు లుంగి ఒక్కటి కట్టుకొని దోతి కట్టుకొని తిరిగినామంటే ఓన్లీ మనము టెంపుల్లకు ఆలయాలకు పోవడానికే వాడతాం. కనుక ఈ ఆలయాలలో టెంపుల్లో ఎక్కడ పోయినా కూడా మనం ఈ ఆచార్యం నేర్చుకోవాలి. మనం ఎప్పుడు కూడా ఎక్కడైనా పోతే లుంగి తర్వాత దోతి కట్టుకొని తిరిగేటటువంటి పద్ధతులు నేర్చుకోవాలి, మన పిల్లలకు నేర్పించాలి. అమ్దాపూర్ గ్రామంలో నేను ఇక్కడ ఉండి పూజ చేసేటప్పుడు నేను తెలుసుకున్నా, ఇక్కడ చాలా మంచి టీం, భజన టీం ఉన్నది. ఈ భజన టీంను చూసినాక నా చిన్ననాటి రోజులు గుర్తొచ్చినాయి. ఎంత మంచి బ్రహ్మాండమైన భజన టీం. ఆ భజన టీమును చూసిన తర్వాత నాకు ఎంత ఆనందం అనిపించిందంటే, నేను పొద్దున్న నుంచి రాత్రి దాకా గుడి దగ్గర కూర్చున్నాక మళ్ళీ రాత్రి 2 గంటల వరకు వాళ్ళతో పాటు భజనలో కూర్చున్నా నేను 2 రోజులు కూడా. కనుక చుట్టుముట్టు గ్రామాల నుంచి 11 భజన బృందాలు ఇక్కడికి వచ్చిండ్రు. ఇక్కడ అందరూ కూడా మా మహాత్మారావు గారు అని మా బావగారు, ఇంకొక అతను మాకు వరుసకు బావ అవుతాడు, రాజేంద్ర నగర్ ఆయన కూడా ఇక్కడికి వచ్చిండు. ఆయన అన్నాడు ఒక మాట, అరే వీళ్ళందరూ రాకమచర్ల కీర్తనలు పాడతారు భయ్, వీళ్ళ తాళము వీళ్ళ ఆది తాళం ఇవన్నీ కూడా మనం సరిపోమంత బ్రహ్మాండంగా వాడతారు అని తీరు చెప్పిండు ఆయన. ఆయన ఒక్కడే మాకు అందరికీ కూడా చిన్నప్పుడు ఆయన బ్రహ్మంగారు ఆటలు అవన్నీ కూడా ఆడిపించినాడు అప్పటి రోజులలో. కనుక మనమందరం కూడా కలిసికట్టుగా ఈ భజన ప్రోగ్రామ్ని, భక్తి ప్రోగ్రామ్ని, సిస్టమేటిక్ని అన్నీ కూడా మన పిల్లలకు ఆస్తిగా ఇద్దాం. మన దగ్గర ఉన్నటువంటి మంచి మన పిల్లలకి ఇద్దాం. మన దగ్గర ఉన్నటువంటి చెడు అమ్మవారి పాదాల కాడ ఈ రోజు నుంచి పాతి పెడదాం. నేను అందరికి కూడా మీకు అందరికి కూడా మనవి చేసుకుంటున్నాను. జై మాతాజీ, రక్తమైసమ్మ తల్లికి.